హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న, అలాగే ఛానల్ని మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. ఇక కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విషయం, ఇది ఫాస్ట్ తెలిసే విషయం, స్కిప్ చేయకండి యార్. రొటీన్కి భిన్నంగా, కొత్తగా, థ్రిల్లింగ్గా, ప్రేమ ఎంత గొప్పదో కూడా తెలిసే విధంగా ఉంటుంది. కాబట్టి స్కిప్ చేయకుండా చదవండి. ఇంకా కథలోకి వెళ్ళే ముందు లైక్స్, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్, ఇచ్చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. దక్ష్ ఫోన్ లిఫ్ట్ చేయగానే అవతల నుంచి విజయ్ చెప్పిన మాట విని వాట్ అంటాడు లేచి నిలబడి. ఆ క్షణం దక్ష్ శరీరం అంతా చిన్నగా వణుకుతుంది. విజయ్ అవతల నుంచి భూమి కనిపించడం లేదు అని చెప్పడమే దక్ష్ వణుకుడి కారణం. ఐదు క్షణాలు దక్ష్ మౌనంగా ఉండిపోయాడు. మరుక్షణం రియాక్ట్ అవుతూ are you mad, ఏం మాట్లాడుతున్నావురా అని అడుగుతాడు. అది ఎయిర్పోర్ట్ కావడంతో కోపాన్నంతా గొంతులోనే ఆపేసి చాలా చిన్నగా అరిచినట్టే అడుగుతాడు. నిజంరా, భూమి భూమి మిస్సింగ్ అంటాడు విజయ్ కంగారు నిండిన గొంతుతో. అలా ఎలా మిస్ అవుతుంది, అసలేం జరిగింది అని అంటుండగానే మూడోసారి కూడా ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో దక్ష్ మనసుకి భూమి డేంజర్లో ఉందని, వాళ్ళకి చిక్కి ఉంటుంది అని అర్థం అవ్వగానే వాస్తవాన్ని గ్రహించడానికి దక్షకి ఎక్కువ సమయం పట్టలేదు. ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం స్తబ్దుగా ఉండిపోయి మరుక్షణం తన మెదడుకి పని చెప్తూ, లిజన్, మూడోసారి కూడా ఫ్లైట్ అనౌన్స్మెంట్ వచ్చేసింది, నేను వస్తున్నాను. ఈలోపు మొత్తం సీసీ ఫుటేజ్, వాసు ఎక్కడున్నాడు, అసలేం జరిగింది, అన్నీ అన్నీ నా ముందుండాలి, భూమితో సహా అని ఫోన్ కట్ చేసి పరుగులాంటి నడకతో వెళ్ళి ఫ్లైట్ ఎక్కుతాడు. ఆ క్షణం తనకి రెక్కలున్నా లేదా మాయలు చేసే శక్తి ఉన్నా వెంటనే అక్కడి నుంచి ఇండియాలో వాలిపోవాలన్నంత ఆశ వచ్చేసింది దక్షలో. ఇప్పటికే ఎంతసేపు అయిందో భూమి మిస్ అయి తెలీదు, ఎలాంటి పరిస్థితిలో ఉందో తెలీదు. నరకంలోకి మళ్ళీ వెళ్తుందన్న బాధ. తను చేరుకోవడానికి చాలా టైం పట్టేస్తుంది. ఈలోపు తను ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోద్దో అన్న టెన్షన్ దక్షకి ఊపిరి ఆడనివ్వడం లేదు. ఫ్లైట్ ఎక్కాడు కానీ తన గుండెల్లో అలజడి, కాళ్ళల్లో చేతుల్లో వణుకు తగ్గడం లేదు. మిస్సింగ్ మిస్సింగ్ ఎలా అవుతుంది అసలు? వాసు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు? ఏం జరిగింది, ఏం జరిగి ఉంటుంది అని తన మైండ్ని పాదరసం కంటే స్పీడ్గా పరుగులు పెట్టిస్తున్నాడు ఆలోచనలతో. ఇంతలోనే ఫ్లైట్ టేకప్ అవుతున్న అనౌన్స్మెంట్ రావడంతో భారంగా ఊపిరి పీల్చి వదులుతూ, ఏ స్థితిలో ఉన్నావు నల్లత్రాచు, నువ్వెక్కడున్నా నిన్ను నేను చేరుకుంటాను, ధైర్యంగా ఉండు చాలు అని కళ్ళు మూసుకొని అనుకుంటాడు.
నేనే తప్పు చేశాను. నువ్వు రాను అనగానే కొంచెం నీ గురించి ఆలోచించాల్సింది. తప్పు చేశాను. అసలు ఎలా మిస్ అయ్యావు? నీ అంతట నువ్వైతే వెళ్ళవు, మాటిచ్చావు నాకు. మరి ఎవరికి దొరికావు? ఎక్కడున్నావు నల్లత్రాచు? ఫ్లైట్ ఎంత స్పీడ్గా ముందుకు దూసుకు వెళ్ళిపోతుందో దక్ష ఆలోచనలు రకరకాలుగా అంతే స్పీడ్గా ముందుకు దూసుకు వెళ్ళిపోతున్నాయి. విజయ్ గుడి దగ్గరికి వచ్చేసరికి గుడిలో అమ్మవారికి కోటి కుంకుమార్చన చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు అందరూ. అప్పటికే సాయంత్రం ఆరున్నర అయిపోవడంతో ఏడు గంటలకు మొదలయ్యే పూజ కోసం ఆడవాళ్ళందరూ గుడి ప్రాంగణం చేరిపోయి కిక్కిరిసిపోయి ఉంది గుడి. మామూలుగానే ఆ గుడి కొంచెం లోపలికి ఉండడంతో ఆ దారి మొత్తం కూడా ఇరుకు ఇరుకుగా ఉంటుంది. విజయ్ కారు వెళ్ళడానికి కూడా అవకాశం లేక ఎక్కడో అవతల ఆపి అందరినీ దాటుకుంటూ నడుచుకుంటూ ఆ గుడి ప్రాంగణానికి వచ్చి సెక్యూరిటీ కోసం చూస్తాడు. అసలు జనాల మధ్యలో వాళ్ళు ఎక్కడున్నారో కనుక్కోవడం కూడా కష్టమే అయిపోయింది విజయ్కి. వాళ్ళందరి మధ్యలో వాళ్ళు ఉండడానికి అవ్వదు. ముఖ్యంగా ఆడవాళ్ళ మధ్యలో వాళ్ళు ఎక్కువసేపు నిలబడే అవకాశం ఉండదు. అలాగే చుట్టూ చూడగానే గుడికి ఎదురుగా ఉన్న చిన్న షాప్ దగ్గర సెక్యూరిటీ కనిపించడం చూసి అందరినీ దాటుకొని అక్కడికి వెళ్తాడు. ఐదుగురు అక్కడ ఉండడంతో వాసు ఎక్కడా అని అడుగుతాడు. ఆయన వాళ్ళకి దగ్గరలోనే ఉంటానని లోపలి వైపే ఉన్నారు సార్. వాసు సార్ ఇంకో ఇద్దరు అటువైపే ఉన్నారు. మమ్మల్ని ఇక్కడ చుట్టూ గమనిస్తూ ఉండమన్నారు అని చెప్తాడు ఒక అతను. విజయ్ అక్కడి నుంచి మళ్ళీ జనాల్ని దాటుకుంటూ గుడి లోపలికి వెళ్తాడు. లోపలికి వెళ్ళేసరికి కుంకుమార్చన కోసం ఆడవాళ్ళందరూ కిక్కిరిసిపోయి కూర్చొని ఉండడం చూసి, బాబోయ్ ఇంత భక్తి ఏంటో జనాలకి, ఎక్కడలేని వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారుగా అనుకుంటూ అక్కడ ఉన్న ఆడవాళ్ళందరినీ దాటుకుంటూ కొంచెం ముందుకు వెళ్ళి చూసేసరికి వైజయంతి గారు, సుప్రజ గారు కూర్చొని ఉంటారు ఒక పక్కనే. ఓ, సుప్రజ పిన్ని కూడా వచ్చారా, అయితే నైని కూడా ఉండి ఉంటుంది కదా అనుకొని చుట్టూ చూస్తాడు. కానీ ఎక్కడ నైని కానీ భూమి కానీ కనిపించలేదు. కనీసం ముందునున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేకపోవడంతో వైజయంతి గారికి ఫోన్ చేస్తాడు విజయ్. వైజయంతి గారు బ్యాగ్లో మోగుతున్న ఫోన్ తీసి విజయ్ ఫోన్ చేస్తున్నాడేంటి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేస్తారు. అత్త, భూమి ఎక్కడా? నేను గుడి దగ్గరే ఉన్నాను అని అడుగుతాడు విజయ్. మైక్లో అమ్మవారి స్తోత్రాలు వస్తూ ఉండడంతో వైజయంతి గారికి వినిపించక ఏమంటున్నావు అని అడుగుతారు.
అత్త, నీ వెనక వైపుకు చూడు అని గట్టిగా అనడంతో ఆవిడ వెనక్కి తిరిగి చూస్తారు. అక్కడ విజయ్ ఉండడంతో ఒకసారి రా అత్త బయటికి అని సైగ చేస్తాడు విజయ్. వైజయంతి గారు ఇప్పుడే వస్తానని సుప్రజకి చెప్పి అక్కడి నుంచి లేచి నెమ్మదిగా అందరినీ దాటుకొని విజయ్ దగ్గరికి వస్తారు. అత్త, భూమి ఎక్కడా? అసలు మీరు గుడికి వస్తున్నట్టు మాకెందుకు చెప్పలేదు? ఉదయం ఎప్పుడో వచ్చారంట, ఇప్పుడు దాకా ఇక్కడ ఏం చేస్తున్నారు అసలు? ఈ జనాలు అందరూ ఏంటి? అది సరే కానీ ముందు భూమి ఎక్కడా అని చుట్టూ గమనిస్తూనే అడుగుతాడు విజయ్. వాసు కానీ మిగిలిన వాళ్ళు కానీ కనిపించలేదు విజయ్కి. భూమి పూలమాలలు గుచ్చడానికి, కుంకుమ ప్యాకెట్స్ ఓపెన్ చేయడానికి కూర్చుంది అంటారు వైజయంతి గారు. ఎక్కడత్తా, అలా ఎలా భూమిని ఒంటరిగా వదిలేశారు? నైని ఉందా తనతో అని అడుగుతాడు విజయ్. లేదు, నైని లేదు, గుడి వెనక వైపు ఉన్న గదిలో గుచ్చుతున్నారు, అయిపోయి ఉంటుంది, వచ్చేస్తుందిలే. అయినా నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు? భూమి గురించి ఎందుకు అడుగుతున్నావు అని అడుగుతారు వైజయంతి గారు. వెనక ఎక్కడత్తా, పద వెళ్దాం అని వైజయంతి గారిని తీసుకొని నెమ్మదిగా అందరినీ దాటుకుంటూ వెనక వైపుకు వెళ్తాడు విజయ్. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో ఏదత్తా, భూమి ఎక్కడా కనిపించడం లేదు అని కంగారుగా అడుగుతాడు విజయ్. అదేంటి, పూలు గుచ్చడానికి ఇక్కడే ఉండాలి, ఎక్కడికి వెళ్తుంది? ఇక్కడే ఎక్కడో ఉంటుంది అని అంటారు వైజయంతి గారు. ఎంతసేపు అయిందత్తా ఇటువైపు వచ్చి భూమి అని అడుగుతాడు. మూడు గంటల నుంచి ఇక్కడే కూర్చొని చాలా పనులు చేశాం మేము, సాయంత్రం పూజ కోసం. ఇక లాస్ట్లో కొంచెం పూలు కుంకుమ ప్యాకెట్స్ ఉండడంతో జనాలు వస్తే కూర్చోడానికి ప్లేస్ ఉండదని మమ్మల్ని పంపించింది భూమి. కొంతమంది అమ్మాయిలు ఉండడంతో వాళ్ళతో పాటు తను కూడా ఉంది. ఏమవుతుంది, ఇక్కడే ఉంటుంది, వాష్రూమ్కి ఏమైనా వెళ్ళిందేమో అని అంటారు వైజయంతి గారు. ఆ చుట్టుపక్కల మొత్తం వెతుకుతాడు విజయ్. కానీ ఎక్కడ భూమి జాడ మాత్రం కనిపించలేదు. అక్కడ వాళ్ళని అడిగితే ఎప్పుడో అయిపోయిందమ్మా, అరగంట క్రితమే వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి, అందరూ లోపలికే వచ్చారు కదా అని అంటారు ఒకరు. లోపలికి వస్తే నా దగ్గరికి రావాలి కదా, మరి రాలేదేంటి భూమి? ఫోన్ చేయి, తన దగ్గరే ఉంది కదా అని వైజయంతి గారు అనడంతో, అత్త భూమి ప్రమాదంలో ఉంది, తన ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. బావ భూమి ఫోన్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని ఉండడంతో నాకు ఫోన్ చేశాడు. అసలు మీరు ఇక్కడికి మాకెవరికీ తెలియకుండా రావడమే చేసిన పెద్ద తప్పత్తా అని మాట్లాడుతూనే మొత్తం వెతికేస్తాడు విజయ్. ఏమంటున్నావురా, భూమి ప్రమాదంలో ఉండడం ఏంటి అని కంగారు పడిపోతూ అడుగుతారు వైజయంతి గారు. ఇప్పుడు అవన్నీ చెప్పే టైం లేదత్తా, మీరు లోపలికి వెళ్ళి ఒకసారి చూడండి, నాకు ఫోన్ చేయండి, నేను మొత్తం బయట వెతుకుతాను. వాసు వాసు కూడా కనిపించడం లేదు అని అనడంతో, ఏంటి వాసు కనిపించడం లేదా అని టెన్షన్ పడడం మొదలు పెడతారు వైజయంతి గారు. నువ్వు టెన్షన్ పడకు, ముందు లోపలికి వెళ్ళి చూడు, భూమి లోపలికి వచ్చిందేమో, అసలు ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేసుకుంది అదైనా మీకు తెలుసా అని అడుగుతాడు విజయ్. లేదే, ఫోన్ స్విచ్ ఆఫ్ ఎందుకు చేస్తుంది పిల్ల అని కంగారుగా అడుగుతూ నేను లోపల చూస్తాను అని పరుగులాంటి నడకతో లోపలికి వస్తారు వైజయంతి గారు. లోపలికి వచ్చి మొత్తం అన్ని వైపులా వెతుకుతారు. కానీ ఎక్కడ భూమి జాడ కనిపించదు. ఒకవేళ మా దగ్గరికి రావడానికి ప్లేస్ లేదని వెనక్కి కూర్చుందేమోనని మొత్తం అందరినీ దాటుకుంటూ కూడా చూస్తారు. కానీ భూమి కనిపించలేదు. అసలు అక్కడే ఉంటే వైజయంతి గారిని పిలిచేది కదా, పిలవలేదు. వెంటనే సుప్రజ గారి దగ్గరికి వచ్చి, సుప్రజ, భూమి భూమి కనిపించడం లేదు, విజయ్ వచ్చాడు అని ఏడుపు గొంతుతో అంటుంటే, భూమి కనిపించకపోవడం ఏంటోదినా అని కంగారుగా అడుగుతూ ఆవిడ లేచి నిలబడతారు. భూమి ప్రమాదంలో ఉందంటున్నాడు విజయ్, పద మనం బయటికి వెళ్దాం, విజయ్ వెతుకుతున్నాడు, ఇక్కడెక్కడా లేదు అని అక్కడ పూజకి ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా బయటికి వచ్చేస్తారు. విజయ్ బయటికి వచ్చి ముందు చూసిన సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి, లోపల వాసు కానీ మిగతా వాళ్ళు కానీ లేరు, వాళ్ళు బయటికి వెళ్ళడం చూసారా, భూమి మేడం ఇటువైపు రావడం ఏమైనా చూసారా అని అడుగుతాడు విజయ్. లేదు సార్, మేము చాలా జాగ్రత్తగానే చూస్తున్నాం, ఇటువైపు ఎవరూ రాలేదే. విజయ్ నుదురు రుద్దుకుంటూ కనిపించకపోవడం ఏంటి అని అనుకుంటూ, బాగా చూసారా మీరు అని అడుగుతాడు. హా సార్, ఐదు గంటలప్పుడు అమ్మవారి ఉత్సవ ఊరేగింపు జరిగింది ఈ స్ట్రీట్ అంతా. ఆ టైంలో జనాలు కొంచెం కిక్కిరిసి ఉన్నప్పుడు కొంచెం చూడడం కుదరలేదు, కానీ మిగతా సమయం అంతా మేము చూస్తూనే ఉన్నాం అనేసరికి విజయ్కి అర్థమవుతుంది అప్పుడే మిస్ అయి ఉంటుందని. అప్పుడే దక్ష ఫోన్ చేయడంతో భూమి మిస్సింగ్ అని చెబుతాడు. అప్పటికే వైజయంతి గారు సుప్రజ కూడా అక్కడికి చేరుకొని, ఏమైందిరా అసలు భూమి మిస్ అవడం ఏంటి అని ఏడుస్తూ అడుగుతారు వైజయంతి గారు. అందరూ వచ్చారు కదా, నేను ఇంటికి ఫోన్ చేస్తే అందరూ వచ్చారు ఇక్కడికి అన్నారు, మరి అమ్మమ్మ ఎక్కడా అని అడుగుతాడు విజయ్. తను గంట క్రితం ఇక కూర్చోలేనని వెళ్ళిపోయింది, ఈ టైంలో జనాలు ఎక్కువ ఉంటారు కదా, కూర్చోడానికి కూడా కష్టం కదా అని వెళ్ళింది. విజయ్కి భయం టెన్షన్ రెండూ వచ్చేశాయి. ఒకవేళ భయపడుతున్నదే జరిగిందా అని అనుకుంటూనే మనోహర్ గారికి ఫోన్ చేసి వెంటనే ఏరియా చెప్పి ఆ ఏరియా ఫుటేజ్ మొత్తం కావాలని కమిషనర్ గారితో మాట్లాడి అడిగి తీసుకోండి మావయ్య, ఎక్కువ టైం లేదు, ఫాస్ట్ అని చెబుతుంటే ఎందుకురా అని అడుగుతారు ఆయన కంగారుగా. మీరు టెన్షన్ పడొద్దు మావయ్య, భూమి మిస్సింగ్, ఫాస్ట్ మావయ్య, మీరిప్పుడు టెన్షన్ పడితే అవ్వదు అని చెప్పి ఫోన్ కట్ చేసి మీరింటికి వెళ్ళండి అత్త అని వాళ్ళని పంపించేసి విజయ్ ఆ స్ట్రీట్ మొత్తం వెతకడం ప్రారంభిస్తాడు. వాసుకి ఫోన్ చేస్తుంటే మొదటిసారి రింగ్ అవుతుంది, కానీ రెండోసారి స్విచ్డ్ ఆఫ్ అని వచ్చేస్తుంది. వెంటనే మనోహర్ గారికి మళ్ళీ ఫోన్ చేసి వాసు నెంబర్ ఇప్పుడు వరకు రింగ్ అయింది, లాస్ట్ రింగ్ లొకేషన్ ఎక్కడో కనుక్కోమని చెప్పండి మావయ్య, క్విక్ అని అంటాడు విజయ్. విజయ్ మనోహర్ గారికి ఫోన్ చేసి వాసు ఫోన్ జస్ట్ ఇప్పుడే స్విచ్ ఆఫ్ అయిపోయింది, లాస్ట్ రింగ్ లొకేషన్ ఎక్కడో కనుక్కోండి మావయ్య, చాలా అర్జెంట్ అని అనడంతో మనోహర్ గారు వెంటనే దగ్గరుండి కంట్రోల్ రూమ్లో వాటి గురించి కనుక్కోవడం మొదలుపెట్టారు. కమిషనర్ గారు బాగా పరిచయం ఉండడంతో ఆయన కూడా దగ్గరే ఉండి ఫాస్ట్గా మూవ్ చేస్తున్నారు అన్నీ తెలుసుకోవడం కోసం. వీళ్ళందరూ ఈ హడావుడిలో ఉన్నారు, కానీ అసలు అద్వైత్ ఎక్కడా అన్న ఆలోచన ఎవరికీ రాలేదు. విజయ్ కూడా అద్వైత్ బెంగళూరులో ఉన్నాడు అని అనుకుంటున్నాడు. మనోహర్ గారు పది నిమిషాల్లోనే Vasu phone last ring location చెప్పడంతో విజయ్ వెంటనే కారుని అక్కడికి మళ్ళిస్తాడు. విజయ్ అక్కడికి వెళ్ళి మొత్తం వెతకడం మొదలు పెడతాడు. అది బీచ్ దగ్గరలో ఉన్న వాళ్ళ బీచ్ హౌస్. ఇంతకుముందు భూమి పుట్టినరోజు సెలబ్రేషన్ చేసిన ఇల్లు. ఇల్లంతా వెతికి వెనక్కి వెళ్తాడు. అక్కడ కూడా ఎటువంటి అలికిడి లేకపోవడంతో వెనక గేటు తీసి ఉండడంతో అటువైపు పరుగున వెళ్తాడు విజయ్. అక్కడ ముందు ఇద్దరు సెక్యూరిటీ గార్డులు రక్తపు మడుగులో కదల్లేని స్థితిలో మూలుగుతూ ఉండడం గమనించి వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏమైంది, ఎవరు మిమ్మల్ని ఇలా చేశారు, వాసు వాసు ఎక్కడా అని కంగారుగా అడుగుతాడు విజయ్. వాళ్ళు చేయి చూపించడంతో అటువైపు పరుగు పెడతాడు విజయ్. కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒళ్ళంతా రక్తంతో తడిచిపోయి ఉన్న వాసు కనిపించడంతో వాసు వాసు అని మోకాళ్ళ మీద కూర్చొని వాసుని తడతాడు విజయ్. ఉలకకుండా పలకకుండా ఉన్న వాసుని చూసి భయం వేసి ముక్కు దగ్గర వణుకుతున్న వేలుని నెమ్మదిగా పెడతాడు విజయ్. ఇంకా ఊపిరి పీల్చుకుంటున్నట్లుగా తెలియడంతో వెంటనే శరత్ గారికి ఫోన్ చేసి అంబులెన్సులు పంపించండి మావయ్య, అర్జెంట్, రెండు అంబులెన్సులు పంపించండి అని చెబుతాడు కంగారు పడుతూ. ఏమైందిరా, ఎవరికి ఏమైంది, అని ఆయన కంగారుగా అడుగుతుంటే వాసు, మన సెక్యూరిటీ గార్డ్స్ డేంజర్లో ఉన్నారు, త్వరగా అని చెప్పి ఫోన్ కట్ చేసి వాసు వాసు అని లేపడానికి ప్రయత్నిస్తాడు. ఆయన లేస్తే తప్ప భూమి ఏమైందో తెలీదు. ఇక్కడ దాకా వాళ్ళు వచ్చారు అంటే భూమి ఇక్కడికి వచ్చిందా, మరి ఏమైంది అంటే భూమిని తీసుకువెళ్ళిపోయారా అన్న ఆలోచన రాగానే వణుకు వచ్చేస్తుంది విజయ్కి. గుడి దగ్గర నుంచి అసలు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఏం జరిగి ఉంటుంది అని రకరకాలుగా ఆలోచిస్తూ అంబులెన్సులు వచ్చిందాకా వాసుని లేపుతూనే ఉన్నాడు విజయ్. మీకేం కాకూడదు, ఒక్క ప్రాణం పోయినా బాబు ఒప్పుకోడు అని అనుకుంటూ అంబులెన్సులు రాగానే వాళ్ళని అందులో ఎక్కించి పంపించి విజయ్ మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి అడుగడుగు వెతుకుతాడు, ఏమైనా క్లూ దొరుకుతుందేమోనని. కానీ ఎక్కడ ఏ క్లూ దొరకకపోవడంతో ఏమైపోయావు భూమి అని మోకాళ్ళ మీద కూర్చొని ఏడుస్తాడు విజయ్. పిచ్చిదానిలాగా బావతో వెళ్లకుండా ఎందుకు ఇక్కడ ఉండిపోయావు, ఏం జరిగింది, నేను అసలు మంచి అన్నయ్యని కాదు, నిన్ను పట్టించుకోవట్లేదు, నీ చుట్టూ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేకపోతున్నాను, మాటల వరకే అన్నయ్యనైపోయాను నేను అని బాధగా అనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరుతాడు విజయ్. మనోహర్ గారు సీసీ ఫుటేజ్ చూసిన గుడి దగ్గర ఆ టైంలో ఫుటేజ్ మిస్ అయిపోవడం చూసి what the hell అని కోపంగా అరిచేస్తారు ఆయన. సార్ మీరు కంగారు పడకండి, వేరే దారి చూద్దాం, ఆ దగ్గరలో షాపుల్లో ఏమున్నా మనకి సీసీ ఫుటేజ్లు దొరకొచ్చు, ఎవరో కావాలనే చేసినట్టున్నారు అని అంటారు కమిషనర్. చూడండి, ఈ విషయం బయటికి రాకూడదు, దీని గురించి మేమే చూసుకుంటాం, నా పెద్ద కొడుకు వచ్చాక ఏం చేయాలో ఆలోచిస్తాం, ఈలోపు మీరెంత పాసిబుల్ అయితే అంత సీసీ ఫుటేజ్ సంపాదించండి, లేదు అంటే మాత్రం ఊరుకోము అని మనోహర్ గారు అక్కడి నుంచి బయలుదేరుతారు. ఆయనకి చిన్నగా గుండెల్లో నొప్పి మొదలవుతుంది. వైజయంతి గారు దక్ష్ భూమినే ఇష్టపడుతున్నాడని ఆ రాత్రి చెప్పగానే ఎంత ఆనందించారో ఆయన. ఇప్పుడు వాడు లేని టైంలో భూమి మిస్ అవ్వడం బాధగా అనిపిస్తుంది. ఎప్పటి నుంచో భూమి గురించి చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారని ఆయన పిఏ ద్వారా ఆయనకి తెలిసినా కొడుకు చెప్తాడు కదా చెప్పేది అయితే అని అడగలేదు ఆయన. ఈరోజు వాడొచ్చేసరికి భూమి లేకపోతే అసలు ఎలా రియాక్ట్ అవుతాడో, ఎంత వైల్డ్గా బిహేవ్ చేస్తాడో ఆలోచిస్తుంటే ఆయనకి టెన్షన్ వచ్చేస్తుంది. ఎందుకు భూమి, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు? నీ అంతటి నువ్వే వెళ్ళావా, లేకపోతే డేంజర్లో పడ్డావా అని ఆలోచిస్తూనే ఇంటికి చేరుకుంటారు. విజయ్కి ఫోన్ చేసి ఫుటేజ్ గురించి చెప్పగానే కారు ఒక పక్కన ఆపేసి స్టీరింగ్ మీద చేతులతో కొట్టుకుంటూ ఫెయిల్ అయిపోయాం, బావ అప్పగించిన పని చేయడంలో మేం ఫెయిల్ అయిపోయాం అని బాధగా జుత్తు రెండు చేతులతో పట్టుకొని అరిచేస్తాడు విపరీతంగా. సారీ బావా, భూమి బాధ్యతను మాకు అప్పగించావు, కానీ మేము దాన్ని సక్రమంగా పూర్తి చేయలేదు, భూమిని డేంజర్లో పడేశాం, I'm very sorry అని పిచ్చిగా కేకలు వేస్తూ ఉంటాడు విజయ్. ఆ క్షణం అద్వైత్ ఆలోచనలోకి రాగానే వెంటనే అద్వైత్ నెంబర్కి ఫోన్ చేస్తాడు Vijay. Advait number switched off అని రావడంతో ఇప్పుడు కూడా స్విచ్డ్ ఆఫ్ ఏంటి అని టెన్షన్ స్టార్ట్ అయిపోతుంది విజయ్కి. స్విచ్ ఆఫ్ అని తెలిసినా మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తాడు విజయ్. కథ కొనసాగుతుంది. My dear viewers, మీరు టెన్షన్ పడుతున్నారని నాకు తెలుసు, కానీ ఒకటి కంటే ఎక్కువ ఇవ్వలేను యార్, ఎందుకంటే కొంచెం కష్టం. అలాగే చాలా రొటీన్కి భిన్నంగా చాలా బాగుంటుంది. ముందు ముందు అప్డేట్స్ చదివి మీ విలువైన అభిప్రాయాలు తెలపండి. Thanks for watching and listening.